హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekhacuty9531 YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటూ ఉన్నానండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు అయితే మీ అందరితో పాటు ఫ్రైడే రోజు వ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నానండి. ఆల్రెడీ నేను హౌస్ క్లీన్ చేసేసి దాని తర్వాత ఇంకా పూజ నుండి కూడా నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తానని చెప్పాను కదా. సో ఇంకా ఇప్పుడు నేనైతే ఇంట్లో క్లీనింగ్ అంతా చేసేసుకొని ఇంకా నేను కూడా స్నానం చేసేసుకొని ఇంకా ఆ లోపలే మా వారైతే పూజ అంతా చేసేసున్నారు. నాకు బాగా హెల్ప్ చేశారనమాట ఈరోజు. ఇంకా దాని తర్వాత నేనైతే వచ్చి కర్పూరం హారతి ఇచ్చేసుకొని ఇంకా అమ్మవారికి కుంకుమార్చన అవి చేసుకొని ఇంకా పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నానండి. ఇంకా ఇంట్లో పనులన్నీ చేసుకొని పూజ కంప్లీట్ అయ్యేసరికి ఒక 10:30 11 అయిపోయింది. 1 అవర్లో ఇంకా నేను చకచక 12:30కి అంతా లంచ్ ఇవ్వాలి కదా, ఇంకా చకచక వంట అయితే చెయ్యాలి. ఇంకా ఇక్కడ పూజ అనేది చూసారా, మా వారే అనమాట దీపం కుందులకంతా పసుపు కుంకుమ పెట్టడం కానీ, ఇట్లా గంధం కుంకుమతోటి కామాక్షమ్మ దీపంకి అలంకరించడం కానీ ఇవన్నీ మా వారే చేశారండి. ఇలాంటి పూజకు సంబంధించి అయితే ఓపికగానే చేస్తారు. ఇంట్లో టైం ఉంది, ఇంకా ఆఫీస్కి కొంచెం లేటుగా వెళ్ళొచ్చులే ఈరోజు వర్క్ లేదనుకున్నప్పుడు అన్నీ చేసిస్తారు. లేదనుకోండి ఇంకా మొత్తం నేనే చేసుకోవాలన్నమాట. చాలా సంతోషంగా ప్రశాంతంగా పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. ఇంకా అమ్మవారికి కూడా కుంకుమార్చనలు, తర్వాత ఇంకా అష్టోత్తరనామాలు ఇవన్నీ కూడా చదువుకుంటాము, మామూలుగా అలవాటే. ఇంకా పూజ అయితే చాలా కూల్గా చేసేసుకున్నాను. కానీ ఇంకా వంటింట్లోకి పరిగెత్తాలన్నమాట. ఎంత పని ఉందంటే చకచకా నేనైతే ఇంక ఇక్కడ గుత్తొంకాయ పెట్టేశాను. ఇంకా టైం అయిపోతుందండి, అందుకని చెప్పేసి ఇంకా ఏం చేయాలని ఆలోచిస్తే వంకాయలు ఉన్నాయి సరే అని చెప్పేసి ఇంకా మొన్న అమ్మ వాళ్ళ ఇంట్లో చేసినప్పుడు చాలా బాగా కుదిరింది కదా, ఇక్కడ కూడా చేసేద్దాం, అట్లనే కొంచెం ముద్దగా కొంచెం ఎక్కువ గ్రేవీ లేకుండా ఆ పూటకు సరిపోయేలాగా ప్రిపేర్ చేసేద్దామని చెప్పేసి చేశాను. బట్ ఎందుకో తెలీదు, అమ్మ వాళ్ళ ఇంట్లో చేసినప్పుడు చాలా టేస్టీగా కుదిరింది. మేబీ రోట్లో నూరి ఇవ్వడం వల్లనేమో అమ్మ, బట్ ఇక్కడ అంత పర్ఫెక్ట్గా రాలేదు. నాకు వేరే ఇంకా టైం అయిపోతుందని టెన్షన్లో నేను ఇంకా హడావిడి హడావిడిగా వండేస్తూ ఉన్నాను, అందుకే మీకు అక్కడ చూపించలేకపోయాను అనమాట. సో ఇంకా రైస్ అయితే వేడిగా పెట్టేసి దాని తర్వాత గుత్తొంకాయ అయితే ప్రిపేర్ చేసేస్తూ ఉన్నా. ఇంకా సైడ్ డిష్కి తాలింపులు ఏమి కూడా ఈరోజు చేసేంత టైం లేదు కాబట్టి నేనైతే ఇంకా పెరుగు తీసుకొచ్చి మజ్జిగ చిలికేసి మజ్జిగ పులుసులాగా అయితే తిరగబాత వేసేసాను. పిల్లలు చాలా రోజులుగా అడుగుతున్నారు కానీ నేనే క్లైమేట్ చేంజ్ అయింది, వర్షాలు పడుతున్నాయి, ఉన్నట్టుండి తుఫాన్లు రావడం, ఇంకా మంచు కాలం వేరే స్టార్ట్ అయిపోయింది, విపరీతమైన మంచు ఇక్కడ. ఇంకా పిల్లలకి పెరుగు అవి పెట్టామంటే కొంచెం కోల్డ్ అయిపోతుందేమో అని చెప్పేసి నేను ఇంకా పెట్టలేదన్నమాట ఇన్ని రోజులు కూడా అడుగుతుంటే. ఇంక ఈ రోజు అయితే వేరే డిషెస్ ఏం లేవు కదా సైడ్ డిష్గా తినడానికి అని చెప్పి వట్టి గుత్తంకాయ అయినా పిల్లలు ఇబ్బంది పడతారని చెప్పేసి ఇంకా పెరుగు పులుసు కూడా చేసేసాను. నేనైతే పెరుగు ఒక హాఫ్ లీటర్ తీసుకొచ్చేసి మంచిగా ఈ విధంగా అయితే చిలికేసుకున్నా. వాటర్ అయితే ఎక్కువ వేయట్లేదు, కొంచెం చిక్కగానే పెడుతున్నాను కాబట్టి పెరుగు పులుసు అని చెప్తున్నా. ఇంకా దాంట్లోకి మామూలుగా ఆనియన్స్, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు, పోపు దినుసులు ఇవన్నీ వేసి పోపు పెట్టేసుకొని కొంచెం అంత పసుపు కూడా యాడ్ చేసేసి తిరగబాత వేసేసి ఇంకా పెరుగులోకి అయితే వేసేసానండి. గుత్తొంకాయ కూడా చూసారు కదా, కొంచెం డిఫరెంట్గా ఉంది, బట్ టేస్ట్ వైజ్ అయితే బాగుంది. కానీ అమ్మ వాళ్ళ ఇంట్లో చేసినంత పర్ఫెక్ట్గా రాలేదన్నమాట. ఇదే గిన్నెలో చేశాను కానీ అక్కడ బాగొచ్చింది, ఇక్కడ బాగా రాలేదు.
ఇంకా రైస్ కూడా వేడివేడిగా పొగలబోతుంది, ఇప్పుడే దించానమాట. ఇంకా పిల్లలకైతే బాక్స్కి వేస్తూ ఉన్నా. అప్పటికే మా వారు 4 సార్లు కాల్ చేశారు, అయ్యిందా అయిందా వంట అయ్యిందా అని చెప్పేసి. ఆయనకి ఏంటంటే ఎందుకు కోపం వస్తుందంటే ఆఫీస్లో కొంచెం ఫ్రీ టైం దొరికినప్పుడు ఆ గ్యాప్లో వచ్చి లంచ్ తీసుకెళ్ళి పిల్లలకి ఇచ్చేస్తారు. లేదు బిజీగా ఉన్నారు ఉంటే మాత్రం ఆయన రాలేరనమాట, బిజీ ఉంటే మాత్రము. అందుకని చెప్పేసి కొంచెం ఫ్రీగా ఉన్నప్పుడు కాల్స్ చేస్తూ ఉంటారు, అయిపోయింటే ఇచ్చేయని. ప్రతిరోజు కూడా టైం టు టైం ఇచ్చేస్తూ ఉంటాను. ఇంకా చెప్పాలంటే గంట ముందే ఇచ్చేసే రోజులు కూడా ఉన్నాయి. బట్ ఈరోజు మాత్రం అస్సలు ఇంకా ఎంత ట్రై చేసినా గబగబా చేసేద్దామంటే కుదరలేదనమాట. తిట్లయితే భయంకరంగా తిన్నానండి ఈరోజు అయితే. చాలా కోపం వచ్చేసింది, చాలా బాధ అనిపించింది. అప్పటికే 4 టైమ్స్ కాల్ చేశారు. ఇంకా నా పరిస్థితి కూడా అర్థం చేసుకోవాలి కదండి. ఇంట్లో నేను ఎన్ని పనులు చేసుకోవాలి, ఇంకా పనులతో పాటు పిల్లలకి లంచ్ ప్రిపేర్ చేయాలి. ఒకవేళ ఈ పూట ఆగిపోయింది అనుకోండి, మళ్ళీ హోటల్లో ఉంటే కొంచెం ఎక్కువ డబ్బులు అయిపోతుంది. సో టైం ఉంది కదా చేసేద్దాంలే సింపుల్గా అయినా అని చెప్పేసి ఇంక నేను వంట ఆపకుండా చేసేసాను. అన్ని పనుల్లో కూడా అంత టైం అయిపోతూ ఉంటే కూడా. బట్ మా వారు అట్లా తిట్టేసరికి బాధ అనిపించింది. అయినా నేను చెప్పాలంటే కెమెరా ముందు కొంచెం యాక్ట్ చేస్తూ ఉంటానండి, బాధ వచ్చినా కూడా చూపించుకోను అనమాట. నేను కొంచెం కెమెరా ఆన్ చేయగానే నా బాధ అంతా మర్చిపోయి నార్మల్గా స్మైల్తో మాట్లాడుతూ ఉంటా. ఇక్కడ చూసారు కదా మా వారి ఫేస్ ఎంత సీరియస్గా పెట్టుకున్నారు. ఇంకా చకచకా ఇచ్చేసాను. ఇచ్చేసిన తర్వాత అయితే కొంచెం రిలాక్స్ అయ్యా.
హాయ్ అండి. సో టైం అయితే కరెక్ట్గా 12:30 అయిపోయింది చూడండి, 12:30 అయిపోయింది. మా వారైతే ఇంకా తిట్టేశారనమాట నన్ను అయితే, లేట్ అయిపోయింది, నాకు ఆఫీస్లో వర్క్ ఉంది, టైంకి స్కూల్లో ఇవ్వాలి, నాకేంటి ఇదని చెప్పేసి. ఇంకా అంటే పొద్దున్నుంచి ఇంట్లో వర్క్స్, తర్వాత ఇంకా పూజలు ఇవన్నీ ఉన్నాయి శుక్రవారం కాబట్టి. దానివల్ల ఏంటంటే నాకు ఇంకా ఫుల్ పూజలు ఇవన్నీ చేసుకునేసరికి లేట్ అయిపోయింది. అప్పటికి నేను సింపుల్గా వంట చేశాను, రైస్, గుత్తొంకాయ, అలాగే పెరుగు తిరగబాత వేసేసాను. అయినా కూడా నాకు లేట్ అయిపోయింది, 12:30 అయిపోయింది. ఇంకా పిల్లలు ఇంకొక 10 నిమిషాల్లో తింటారనమాట, ఆ లోపల తీసుకెళ్ళి ఇవ్వాలి. సో నేను టైం కూడా చూసుకోలేదు, టైం చూస్తే టెన్షన్ వచ్చేస్తుంది, చేతులు కళ్ళు ఆడదు నాకు. అందుకని చెప్పేసి పిల్లలు ఏంటంటే 2 నిమిషాలు లేట్ అయినా కూడా కాల్ చేసేస్తారు స్కూల్ నుండి. ఇంకా మా వారి దగ్గర తిట్లు తినాల్సి వస్తుందని చెప్పేసి నేను ఎర్లీగానే ఇస్తూ ఉంటా. ఈరోజు ఇంట్లో ఫుల్ వర్క్ ఉన్నింది, దానివల్ల ఏంటంటే లేట్ అయిందనమాట. మా వారేమో ఎంత చేసినా అసలు నిజంగా నాకు కెమెరా ముందు ఇట్లా నవ్వుతూ అట్లా కనిపిస్తాను కానీ చాలా బాధ అనిపిస్తుంది, చాలా కోపం వచ్చేస్తుంటుంది నాకు మా వారి పైన. ఒక్కొక్కసారి తిట్టేస్తూ ఉంటారనమాట. ఒక్కోసారి అర్థం చేసుకుంటారు, ఒక్కొక్కసారి ఏమో ఆయనకి ఏదన్నా అక్కడ వర్క్ ఉండి అక్కడ ఏదైనా వర్క్ ప్రెజర్ టెన్షన్ ఉందనుకోండి, అది ఎత్తుకొచ్చి నా మీద చూపించేస్తాను. నాకు చాలా బాధ అనిపిస్తుంది నిజంగా. సో మొత్తానికైతే లంచ్ ఇచ్చి పంపించేశాను. ఇంకా కిచెన్ క్లీన్ చేయాలి, వంట అయిపోయింది. ఇంకా అవన్నీ కొన్ని వండినవి మాత్రం ఉన్నాయి, ఎక్కువ లేవు. అవన్నీ కడిగేసి చెత్తలు చేసుకున్నామంటే ఇంట్లో పని అయిపోయినట్టే. చాలా ప్రశాంతంగా ఉంది. మంచిగా ఈరోజు శుక్రవారం పూజ అవి చేసుకున్నా, లక్ష్మీ పూజ చేసుకున్నా అమ్మవారికి. సో అదనమాట. ఇంకా బట్టలు కూడా రెడీగా ఉన్నాయి, అయిపోయింది మిషన్, తీసుకెళ్ళి ఆరేయాలి. ఇవి ఆరేసేసామంటే ఇంకా కిచెన్ క్లీన్ చేసేస్తే అయిపోతుంది. ఓకేనా, వీడియో కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూ ఉన్నాను ఫ్రెండ్స్.
నిజంగా ఒక్కొక్కసారి అనిపిస్తుందండి, ఏడుపు వచ్చేస్తూ ఉంటుంది. ఇంట్లో ఎన్ని పనులు చేసినా కూడా నా కష్టాన్ని గుర్తించే వాళ్ళే ఎవరు లేరు ఇంట్లో అని అనిపిస్తుంది. పిల్లలు అర్థం చేసుకోరు, ఆయన అర్థం చేసుకోరు ఒక్కొక్క టైంలో అనిపిస్తుంది. మనకి మెయిన్గా అర్థం చేసుకోవాల్సిన టైంలో చేసుకోవాలి. ఇంట్లో అన్ని పనులు ఉన్నప్పుడు తను కూడా కొంచెం లేట్ అవుతుంది కదా అని అడ్జస్ట్ చేసుకోవాలి. వాళ్ళ కోపాలు వాళ్ళ ప్రెజర్ తీసుకొచ్చి మన పైన రుద్దకూడదు కదా. సో అట్లా కొంచెం బాధ అనిపిస్తుంది అనమాట నాకైతే. నిజంగా చెప్పాలంటే ఈ ఇంటి పనులతో విసుగొచ్చేస్తుందండి. ఒక్కొక్క రోజైతే నాన్ స్టాప్గా నిద్ర లేచినప్పటి నుంచి 5 గంటలకి లేచానంటే 5 గంటల నుండి నైట్ పడుకునేంత వరకు 9-10 గంటల వరకు నాన్ స్టాప్గా వర్క్స్ ఉంటాయన్నమాట. ఎంతసేపు వండడం, కడగడం, వాటిని సర్ది పెట్టడం, మళ్ళీ వంట చేయడం, మళ్ళీ అవన్నీ కడగడం, చెత్తలు ఉడ్చడం, ఇల్లు తుడవడం, ఇట్లా డే మొత్తం క్లీనింగ్ పనులు, డే మొత్తం వంట పనులు, డే మొత్తం ఇదే సరిపోతుందన్నమాట. చాలా విసుగొచ్చేస్తుంది నాకైతేను. అట్లాంటప్పుడు అనిపిస్తుంది అర్థం చేసుకునే వాళ్ళే లేరని చెప్పేసి. ఇంకా అదనమాట. మామూలుగా అందరికీ ఇళ్ళల్లో ఉండేటివే. ఒక్కొక్కసారి మంచిగా అర్థం చేసుకుంటారు, ఒక్కొక్కసారి ఏమో కోపాలు చూపిస్తారు. బట్ బయట వాళ్ళపైన చూపించలేరు కదా, ఎంత కోపాలు వచ్చినా మనం భరిస్తాం కాబట్టి మన ఇంట్లో వాళ్ళపైన చూపిస్తారు. ఆఫీస్లో కానీ బయట కానీ చూపిస్తే మళ్ళీ నెక్స్ట్ ఫుడ్ ఉండదు మనకి. <laughs> కాబట్టి మనమే అర్థం చేసుకోవాలి, అంతేలేండి, ఇంకేం చేయలేము. ఇంక ఇక్కడ వచ్చేసరికి టౌన్లోకి అయితే వెళ్ళున్నాము పనుంటే. ఇంకా వస్తూ వస్తూ నేను మా వారైతే ఇంకా పిల్లలకి స్నాక్స్ అయిపోయినాయండి, అందుకోసం అని చెప్పేసి ఇంకా ఫ్రూట్స్ కూడా లేవన్నమాట. సరే ఇంకా యాపిల్ ఇంకా దానిమ్మ తీసుకున్నాము, అలాగే డేట్స్ కూడా తీసుకున్నాము. సో పిల్లలకి ఇలాంటివి పెడితే బ్లడ్ అనేది కొంచెం ఇంప్రూవ్ అవుతుంది, అందుకని చెప్పేసి. ఇంకా మా పిల్లలు చూసారు కదా ఎంత బక్కగా ఉంటారో, సో అందుకని చెప్పి ఎప్పుడు కొంచెం ఇలాంటివి పెడుతూ ఉంటాను. డేట్స్ తర్వాత యాపిల్స్ దానిమ్మ తీసుకొని వచ్చాము, ఇంకా అవన్నీ పెట్టేశాను. డ్రాగన్ ఫ్రూట్ అయితే తీసుకొచ్చాను. నేను మార్కెట్లోకి వెళ్ళి ఫ్రూట్స్కి వెళ్ళానంటే ఖచ్చితంగా డ్రాగన్ ఫ్రూట్ కొనుక్కొస్తా, నాకు అంత ఇష్టము. ఇంక ఇక్కడ పొద్దున్న వచ్చేసరికి దోశ పిండి కోసం అని చెప్పేసి బియ్యం నానబెట్టున్నాను కదా, ఇంక ఇప్పుడైతే ఇక్కడ పెట్టేశాను. ఇప్పుడు ప్రియానైతే ట్యూషన్కి తీసుకెళ్తారు. ఇంకా అప్పుడు తీసుకెళ్ళినప్పుడు తనని అక్కడ వదిలేసి ఇంకా అట్లే వచ్చేటప్పుడు ఈ పిండి అయితే వేసుకొని వస్తారనమాట, ఇడ్లీకి దోశకి కలిపి. సో దానికోసం ఇంకా అక్కడ ఎదురుగా పెట్టాను, మళ్ళీ మర్చిపోతాను మతిమరుపు అసలే నాకని చెప్పేసి. ఇంక ఇక్కడ ట్యూషన్కి వెళ్తోంది ప్రియ. సరే ఇంకా డ్రాగన్ ఫ్రూట్ కట్ చేయమా తిందామంటే సరే అని చెప్పేసి ఇక్కడ కట్ చేస్తూ ఉన్నా. నేనైతే పింక్ కలర్ వచ్చింది అనుకున్నానండి, నాకు ఈ డ్రాగన్ ఫ్రూట్లో పింక్ కలర్ అంటే ఇష్టము, ఇది వైట్ వచ్చేసింది లోపల. ఇంకా మా చిన్నమ్మాయికి నచ్చదు, నాకు నచ్చదు, ఇట్లా వైట్ ఉంటే ఏదోలా అనిపిస్తుంది. అదే పింక్ కలర్ అనుకోండి బాగా ఇష్టంగా తింటాము. బట్ ఇంకా తెచ్చేసాం అయిపోయింది ఏదో ఒకటి అని చెప్పేసి ఇంకా కట్ చేసేసి తిన్నాం. బట్ స్వీట్గా అయితే ఉంది కానీ ఎందుకో ఈ వైట్ కలర్ అంటే నాకు పెద్దగా నచ్చదు. సో మీకు పింక్ కలర్ ఉండదు ఇష్టమా, లేకపోతే ఇట్లా వైట్ కలర్ ఉండదు ఇష్టమా? కమెంట్స్ షేర్ చేయండి. డ్రాగన్ ఫ్రూట్లో 100 రూపీస్ అంట, 80 రూపీస్ ఇచ్చాము. ఇంక ఇది కట్ చేసి తినేసి ఇంకా హ్యాపీగా మళ్ళీ డిన్నర్ ప్రిపరేషన్స్ ఇవన్నీ కూడా చేసుకోవాలన్నమాట. అప్పుడప్పుడు ఫ్రూట్స్ కూడా తింటూ ఉండండి. అండ్ మీరు కానీ పిల్లలకి కానీ ఇట్లా ఫ్రూట్స్ అనేది ఏదో ఒకటి పెడుతూ ఉన్నామంటే సీజనబుల్ ఫ్రూట్స్ అవి కొంచెం హెల్తీగా ఉంటారు పిల్లలు కూడాను. మనం ఏమైనా వాళ్ళకి ఇస్తాము అంటే ఆస్తులు అంతస్తులు ఇవ్వాల్సిన అవసరం లేదండి. వాళ్ళకి ఆరోగ్యాన్ని అలాగే మంచి చదువుని మంచి భవిష్యత్తుని ఇచ్చామంటే వాళ్ళే ఏదోలాగా బతికిపోతారు. హెల్త్ చాలా ఇంపార్టెంటు. మనము ఆస్తులు సంపాదించి అంతస్తులు సంపాదించి ఇవ్వడం కంటే కూడా ఆరోగ్యాన్ని ఇవ్వాలి మెయిన్గా. ఆరోగ్యాన్ని ఇచ్చామంటే వాళ్ళు ఎట్లాగైనా కష్టపడుకొని బ్రతికేస్తారు. నేనైతే అదే అనుకుంటాను. మెయిన్గా ఆడపిల్లలు చాలా స్ట్రాంగ్గా ఉండాలి అండ్ చాలా స్ట్రాంగ్గా మనం పెంచాలి. సో అట్లా నేను ప్రతిదీ స్ట్రాంగ్గా మోటివేట్ చేయడంతో పాటు ఇట్లా ఫుడ్ విషయంలో కూడా కొంచెం కేరింగ్ తీసుకుంటూ ఉంటా. బట్ మా పిల్లలే సరిగ్గా తినరనమాట. ఇంకా నా మీద భయంతో నేను కోప్పడతానని చెప్పేసి బలవంతంగా నేను ఏదో ఒకటి పెడుతూనే ఉంటాను. ఇంకా మా వారు కూడా ఏదో ఒకటి తీసుకొస్తూనే ఉంటారు పిల్లలకి కొంచెం బలం పట్టడానికి, రక్తం పట్టడానికి ఇట్లా. సో అట్లా పెడుతూ ఉంటా, స్నాక్స్కి ఇచ్చి పంపిస్తూ ఉంటా. ఇంట్లో ఉంటే ఏదో ఒకటి పెడుతూనే ఉంటా తినమని చెప్పేసి. ఇంక ఇక్కడ మా అమ్మాయి అయితే సాయంత్రం ట్యూషన్కి వెళ్ళడానికి మంచిగా ఫేస్ వాష్ చేసుకొని కాళ్ళు చేతులు కడుక్కొని ఫ్రెష్గా ఉండే. సరే అని చెప్పేసి ఇంకా తన దగ్గరే దీపారాధన అయితే చేపిస్తున్నానండి. సాయంత్రం అయితే దీపం పెట్టమని చెప్పాను. ఇంకా తనైతే దీపాలు వెలిగించేసి కడ్డీలు కూడా హారతి ఇచ్చేసింది. ఇంకా బొట్టు పెట్టుకుంది. సో దీపం పెట్టేదానికంటే ముందే కుంకుమ పెట్టుకోనానా అని చెప్తాను, తను మర్చిపోయిందనమాట. వాళ్ళకి అలవాటు లేదు, అలవాటు చేపిస్తూ ఉంటా అప్పుడప్పుడు. ఇంకా తులసికోట దగ్గర కూడా కడ్డీలు అయితే వెలిగించేసి పెట్టేసింది. తనైతే ట్యూషన్కి వెళ్ళిపోయింది. ఇంకా నేనైతే మధ్యాహ్నం ఒక ట్రిప్ బట్టలుంటే వేసున్నా, ఇంకా వాటిని అయితే తీసుకొచ్చాను ఆరేసేసి వెళ్దామని చెప్పేసి. ఇవి తీసుకొని వచ్చి ఆరడానికి ఈ టైం పట్టిందనమాట. ఇంకా పొద్దునుంచి పనులు చూసారు కదా, సో అట్లుండే. సరే అని చెప్పేసి ఇంకా ఇవన్నీ ఆరేసేసి కాసేపు వాకింగ్ చేసుకొని వెళ్దామని చెప్పేసి వచ్చాను. రీసెంట్ టైమ్స్లో నేను బయట వాకింగ్ వెళ్ళట్లేదండి. ఎందుకు వెళ్ళట్లేదంటే బైపాస్లోకి వెళ్ళేదాన్ని ఇంతకుముందు. ఒక ఎలిఫెంట్ వచ్చేసింది చిన్నది. సో అది చాలా హల్చల్ చేసింది. ఇంకా అటు పక్క ఉండే వాళ్ళంతా చాలా ఇబ్బంది పడ్డారు. ఒక అతనికి దెబ్బలు కూడా తగిలాయి ఎలిఫెంట్ వల్ల. అందుకోసం అని చెప్పేసి ఇంకా నాకు అప్పటి నుంచి భయం వేసి అటుపక్క వెళ్ళట్లేదు నేను. ఇంక ఇట్లా మిద్దె పైనే వచ్చేసి సాయంత్రం ఒక హాఫ్ అన్ అవర్ లేకపోతే 1 అవర్ అట్లా వాకింగ్ చేసుకొని వెళ్తున్నా. ఇంకా సయాటికా వచ్చిన తర్వాత పెద్దగా వాకింగ్ కూడా వెళ్ళట్లేదండి, మానేశాను. బట్ అప్పుడప్పుడు ఇట్లా చేస్తూ ఉంటే కొంచెం ఆరోగ్యంగా ఉంటాము, యాక్టివ్గా ఉంటామని చెప్పేసి అట్లా వాకింగ్ చేసుకుంటూ ఉంటాను. ఇంకా అమ్మతో కానీ నా ఫ్రెండ్తో కానీ ఎవరితోనైనా రిలేటివ్స్తో కానీ కాల్ చేసి మాట్లాడుకుంటూ ఇట్లా వాకింగ్ చేసుకుంటూ అట్లా ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ ఇంకా కాల్స్ మాట్లాడుకుంటే తెలిసిందే కదా, గంట అయినా 2 గంటలైనా అస్సలు తెలియదు మనకి. నేనైతే ఇంకా అమ్మకు కాల్ చేశాను. ఇంకా అమ్మతో మాట్లాడుకుంటూ వాకింగ్ చేసేసాను ఒక గంట సేపు. ఇంకా కిందకైతే వచ్చేసాను. రాగానే మా వారైతే ఇంకా పిండి వేసుకొని వచ్చేసారు. అలాగే శనగ్గింజలు స్నాక్స్కి తీసుకొచ్చారు. ఇవి చూసి నేను అసలు చెడిపోయాయి అనేసి తిడుతూ ఉన్నా. ఓన్ ఇంకా అక్కడ కోపం చూపిస్తూ ఉన్నా, డబ్బులంతా వేస్ట్ చేసేసావని. ఇవేంటంటే సాల్ట్ శనగ్గింజలంట. నేనేమనుకున్నానంటే బూజు పట్టిపోయాయి, బూజు పట్టిపోయిన శనగ్గింజలు తీసుకొచ్చావు, అంత మాత్రం తెలియదని నీకు కనిపించలేదా కళ్ళకని చెప్పేసి ఓ ఫైర్ అయిపోయాను.
ఫస్ట్ ఓపెన్ చేసి తిని చూడు, నాకేం అంత తెలియలేదా, బూజు పట్టిండేది కాదు అది, సాల్ట్ అని చెప్పాడు. సాల్ట్ అంటే మనకి కొంచెం కారం శనగ్గింజలు, సాల్ట్ శనగ్గింజలు ఇట్లా సపరేట్ సపరేట్గా అమ్ముతూ ఉంటారు కదా సూపర్ మార్కెట్లో, అట్లా అక్కడ తెచ్చుకున్నారంట. సో ఇంక నేను మళ్ళీ టేస్ట్ చేస్తే తెలిసింది, నేను పొరపాటు పడ్డాను పైన చూసేసి. అందుకే ఏది కూడా కానీ పైన చూసేసి జడ్జ్ చేయకూడదు, మనుషులనైనా వస్తువులనైనా వాటిని టేస్ట్ చేసి లేకపోతే వాళ్ళని చూసిన తర్వాతే రియాలిటీ ఏమని తెలుసుకోవాలి. సో అదనమాట విషయము. ఇంక ఇక్కడ పిండి అయితే బాక్స్లోకి తీసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేస్తాను. ఇంకా రేపటికి సరిపడా పిండి మాత్రం ఇట్లా బకెట్లోనే బయట పెట్టేసుకుంటా. ఇది కొంచెం పులుస్తుంది కదా, రేపు టిఫిన్కి బాగుంటుంది. అంటే పిండి వేసుకొచ్చిన వెంటనే మరుసటి రోజు నేను ఇడ్లీనే పెడతానండి, ఇడ్లీ చాలా బాగా వస్తుంది. ఇంకా రేపు ఇడ్లీ ఎలా వచ్చిందని చెప్పేసి అయితే రేపటి వీడియోలో షేర్ చేస్తా, చాలా బాగుంటుంది. నేను ఈసారి ఖచ్చితంగా పర్ఫెక్ట్ కొలతలతో మీకు పిండి ఎలా చేసుకోవాలని చూపిస్తాను. ఇప్పటికే చాలాసార్లు చూపించాను కానీ కొంతమందికి అర్థం అవ్వట్లే, ఈసారి చూపిస్తా. శనగ్గింజలు చెప్పాను కదా, మీరు కూడా కానీ ఇలా చూస్తే ఏమనుకుంటారో చెప్పండి. బూజు పట్టిపోయినట్లే ఉన్నాయి కదా తెల్లగా కనిపిస్తుంటే. సో సాల్ట్ వంట చూసారా, బూజు పట్టినట్లు అచ్చం అట్లానే అనిపిస్తూ ఉంది. నేనైతే ఎప్పుడు తినలేదు కాబట్టి ఇట్లా సాల్ట్ శనగ్గింజలు నాకు ఐడియా రాలేదన్నమాట, అందుకే నేను పొరపాటు పడ్డాను, ఫైర్ అయిపోయాను. ఇంకా అది విషయం అయితే. ఇంకా పిండి అయితే తీసుకొని వచ్చి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇది ఒక 4-5 రోజులు వస్తుంది. మార్నింగ్ నైట్ తిన్నామంటే ఒక 3 డేస్కి అయిపోతుంది. లేదు మార్నింగ్ టిఫిన్కి మాత్రమే వాడాము అంటే ఒక 4-5 డేస్ వరకు వస్తుందన్నమాట. ఒక వారం అనుకోండి, వారం రోజులు టిఫిన్కి అడ్జస్ట్ అయిపోతుంది. ఇంకా బట్టలు ఆరేసున్నాను, ఇవి ముందు రోజు అనమాట. ఇంక ఇవన్నీ కూడా తీసుకొచ్చి ఇక్కడైతే మడుస్తూ ఉన్నా. ప్రతిరోజు బట్టలు ఉతకడం, ఆరేయడం, మడిచిపెట్టడం ఇదే పనండి. ఇంకా వర్షాలు పడే టైం కదా, అందుకని చెప్పేసి ఎండ వచ్చిందంటే తీసుకెళ్ళి ఉతికి ఆరేసేయడం, తెచ్చి మడిచిపెట్టేయడం. మళ్ళీ చల్లగా అయిపోతాయి మంచుకి చలికి, అందుకని చెప్పేసి అప్పటికప్పుడు మడిచి ఎత్తి పెట్టేస్తాను. ఐరన్ బట్టలు ఉంటే ఐరన్కి సపరేట్గా పెట్టేసి వారానికి ఒకసారి ఐరన్కి ఇచ్చేస్తూ ఉంటాము. ఇంకా ఇలా ఉంటుందండి ప్రతిరోజు కూడాను అలుపెరగని పనులతోటి ఇట్లా అలసిపోతూ ఉంటాను. అయినా కూడా జాలీగా నవ్వుకుంటూ లేకపోతే వీడియోస్ పెట్టుకుంటూ సాంగ్స్ వినుకుంటూ ఇట్లా పనులన్నీ కూడా చేసేస్తూ ఉంటాను. ఇంకా అదనమాట విషయం అయితే. మా వారు అక్కడ వీడియో షూట్ చేస్తున్నారు, నేను బట్టలు మడుస్తుంటే ఏదో మాట్లాడుకుంటూ అట్లా కొంచెం గొడవ పడుకున్నట్లే కానీ మాట్లాడుకుంటూ ఉంటామన్నమాట. ఏదో ఒకటి అట్లా అరుచుకుంటూ లేకపోతే అప్పటికప్పుడే కోపము, అప్పటికప్పుడే ఇంకా అట్లా కాంప్రమైజ్ అయిపోవడం ఇలా చేస్తూ ఉంటామన్నమాట. ఇంకా పిల్లలు వచ్చారు, డిన్నర్ అవి చేశాను, తినేసాము. తినేసిన తర్వాత ఇంకా దోసపిండి కూడా అక్కడ కలిపి పెట్టేసి కొంచెం సాల్ట్ వేసేసి ఇంకా మిగిలిన రైస్ అయితే గిన్నెలో వేసి పెట్టేసి స్టవ్ అంతా క్లీన్ చేసేసి ఇంకా కిచెన్ కూడా కడిగి క్లీన్ చేసేసానండి. ఇంకా రేపు మార్నింగ్ లేచిన తర్వాత ప్రశాంతంగా రిలాక్స్గా నేను టిఫిన్ అవి రెడీ చేసుకుంటాను అనమాట, లేట్ అవ్వకుండా. చూసారు కదా, ఇదన్నమాట. ఇలా నా రోజంతా పనులతోటి ఇంత బిజీ బిజీగా ఉంటానన్నమాట. సో చూసారు కదండి, ఇదన్నమాట ఈరోజు వీడియో అయితే. హోప్ మీకు కూడా నచ్చిందని అనుకుంటూ ఉన్నా. నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా హైప్ ఆప్షన్ కూడా క్లిక్ చేసేసి పాయింట్స్ అయితే ఇచ్చేసేయండి. Thank you so much for watching friends. Thank you, bye.